Hi friends, welcome back to CSR truck vlogs. మన బండి వచ్చేసి సక్సెస్ఫుల్గా అన్లోడింగ్ అయితే అయిపోయింది అనమాట. క్లిప్స్ వేస్తాం చూడండి, సైడ్ అన్లోడ్ అయితే అయిపోయింది. చాలా సూపర్ ఫాస్ట్ అసలు. 3 గంటలకు స్టార్ట్ చేసినారు, 4:30లో బాగుకొట్టేసినారు అనమాట. 36 టన్నుల లోడు చాలా ఫాస్ట్గా అయితే దింపారు. అన్లోడ్ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి మనం ఎంటీ అయితే వెళ్ళాలన్నమాట. ఎంటీ వచ్చేసి ఎగ్జాక్ట్గా చూసుకున్నట్లయితే మనకు 200 కిలోమీటర్లు ఎంటీ వెళ్ళాలి. ఎందుకంటే మనకు ఇటు సైడ్ లోడింగ్ అయితే ఏమి ఉండదు అనమాట. అందుకోసమని ఎంటీ అయితే వెళ్తారు చాలామంది. మనం కూడా మంగళూరుకి అయితే ఎంటీ వెళ్ళాలి. ఎంటీ వెళ్ళేసి అక్కడ మట్టి లోడింగ్ అనమాట మనకు. అక్కడికి వెళ్ళేసి మట్టి లోడింగ్ చేపించేసుకొని చూద్దాం మరి ఎక్కడికి పెడతారు ఏమనేసి. ఇప్పుడు వచ్చేసి జర్నీ అయితే స్టార్ట్ చేసినాం. సో గైస్, మనం వచ్చేసి ఇప్పుడు హోలీ నర్సింగాపూర్ అనమాట. ఇది ఆ ఊర్లో అయితే ఉన్నాము. రైట్ సైడ్లో చూస్తున్నారు కదా, హోలీ నర్సింగాపూర రైల్వే స్టేషన్ అనమాట. అది చాలా బాగుంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది. ఇక్కడ ఇది పార్కింగ్ అనుకుంటా మనకు. లెఫ్ట్ సైడ్లో చూడండి ఎన్ని బండ్లు ఆగి ఉన్నాయి అసలు. వీళ్ళందరూ మరి ఏం లోడో మరి, పొద్దున చూశాను, ఇంకా అట్లే ఉన్నాయి బండ్లు అన్నీ. మరి ఏం లోడ్ తీసుకొచ్చారేమో కానీ బాబాయిలు. అన్ని 6 టైర్లు, ఇటుకల బండ్లు అనుకుంటా అవన్నీ. ఎస్, ఇటుకల బండ్లు అన్నీ ఇటుకలేవి. 6 టైరు, 10 టైరు. ఈ ఘాటి సెక్షన్లలో 6 టైరు, 10 టైర్ అయితే బాగా తిరుగుతాయి అన్నమాట. వాళ్ళకు ఫ్రీ మూమెంట్ అయితే ఉండిద్ది. అందుకోసమని ఎక్కువ 6 టైర్లు అయితే ప్రిఫర్ చేస్తారు. మన బండిలో రేంజ్ చూడండి, 215 కిలోమీటర్ల రేంజ్ చూపిస్తుంది. చూడాలి మరి వెళ్ళిద్దా వెళ్ళదా అనేసి. యాడ్లో వచ్చేసి 25% ఉంది. మేబీ హాసన్లో ఒక బకెట్ యాడ్లో అయితే తీసుకోవాల్సి వస్తుంది. చూద్దాం, ఒక బకెట్ యాడ్లు తీసుకొని ఇంకా వెళ్ళిపోవటమే అనమాట. వెళ్ళిపోయి మనం పాయింట్లో పెట్టుకోవాలంట. పాయింట్లో పెట్టుకుంటే మనకు రేపు మార్నింగ్ లోడ్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. లోడ్ అయిపోతే చాలా బెటర్, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. ఈ ట్రిప్ అయితే త్వరగా పడినట్టే మనకు, మన పంట పడినట్టే. చూద్దాం మరి ఎట్లా అయిద్దో. ఎక్కడన్నా ఆపి ఒక చాయ్ తాగాలి. వంట అయితే చేసుకున్నాము, రైస్ అయితే లేదనమాట. ఇంకా ఎక్కడన్నా ఆపుకొని ఒక 15-20 మినిట్స్లో రైస్ అయితే చేసుకోవాలి. కర్రీ అయితే ఉందన్నమాట, ఎగ్ కర్రీ. అలాగే ఇంకా రైస్ ఒకటి పెట్టుకుంటే మనకి ఈ పూట జరిగిపోద్ది. ఇంకా రేపు ఏంటన్నా కూరగాయలు తీసుకొని మనం అన్లోడింగ్ లోడింగ్ పాయింట్ వరకు అయితే వెళ్ళిపోవాలి. చూడండి బ్రిడ్జి, ఇట్లాంటి బ్రిడ్జిలు చూస్తే నాకు పబ్జీ గుర్తుకొస్తుంది అనమాట. ఒక 2 years back PUBG తెగ ఆడేవాడిని, మామూలుగా ఆడేవాడిని కాదు అసలు. పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టేవాడిని సెల్లును. చూడండి ఎంత బాగుందో. ఈ మధ్య ఈ వ్లాగింగ్ ఏమాటకం స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి మనం పబ్జీ ఆడడమే మానేసా. 1.5 year అవుతుంది దగ్గర దగ్గర పబ్జీ ఆడక. ఎంతమంది పబ్జీ లవర్స్ ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈడేవిడో ఈడు ఫోన్ నొక్కుంటున్నాడు రోడ్లో. బండి వెళ్ళదురా బాబు అంటే ఫోన్ నొక్కుతూ బైక్ తోలుతున్నాడు.
ఇంకా హాసన్ వరకు ఒకటే రోడ్డు అనమాట. హాసన్కి వెళ్ళి హాసన్ నుంచి సకలేష్పుర రోడ్డు వెళ్ళాలన్నమాట. సకలేష్పుర ఘాటి, ఇంకా ఘాటి దాటిన వెంటనే మనకు లోడింగ్ పాయింట్ అయితే వచ్చింది అనమాట. మంగళూరు స్టార్ట్ అయ్యిద్ది. చూడాలి మరి కన్యానా చెప్తారా మరి ఎక్కడ చెప్తారనేసి లోడింగ్ పాయింట్. కన్యానా మేబీ ఉండకపోవచ్చు, కొత్త పాయింట్ అయితే ఉండొచ్చు అంట. చూద్దాం మరి ఎట్లుంటుందో. గురు రైట్ సైడ్లో ఉన్నది చూడండి. ఈ వర్షాకాలం మనం మంగళూరు వస్తే చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి ఎక్కడ చూసినా వాటరు, ఇంకా నదులు అయితే బీభత్సంగా మారుతాయి అన్నమాట. ఇంకా వర్షం వేళ అయితే చాలా వరకు తగ్గిపోయినాయి. ఇంకా 1 మంత్ బిఫోర్ అయితే మామూలుగా ఉండేది కాదు వర్షాలు అన్నమాట. వర్షాలు పడ్డప్పుడు మనకు లోడింగ్ కూడా అంతంత మాత్రమే అయితే ఉంటుంది. చాలా స్లోగా ఉంటుంది అనమాట లోడింగ్ కూడా. అన్లోడింగ్ కూడా చాలా డౌన్, అసలు కాదు. మళ్ళీ పట్టా వేసుకోవడం తీసుకోవడం గొడ్డు చాకరీ చేయాల్సి ఉంటుంది మనం వర్షాకాలంలో మంగళూరుకి వస్తే. అందుకోసం చాలామంది మంగళూరుకి రారు. లెఫ్ట్ సైడ్లో చూడండి ట్రైన్ పోతుంది. చాలా మంచి మంచి సీనరీస్ అయితే ఉంటాయి మంగళూరు అంతా. ఫ్రెండ్స్ మనం ఇక్కడ నుంచి హాసన్ వెళ్ళాలన్నమాట. హాసన్ వచ్చేసి చూసుకున్నట్లయితే మనకి ఎగ్జాక్ట్గా ఇంకా 15 కిలోమీటర్లు అయితే ఉంది. దగ్గర దగ్గర 15 కిలోమీటర్లు హాసన్కి వెళ్ళేసి యాడ్లో అయితే ఫుల్ చేసుకోవాలి. మన బండిలో యాడ్లో వచ్చేసి 24% అయితే ఉందన్నమాట. యాడ్లు ఫుల్ చేసుకొని ఇంకా అక్కడ నుంచి మళ్ళీ నాన్ స్టాప్ అయితే వెళ్ళిపోవటం అనమాట లోడింగ్ పాయింట్కు. ఇంకా మనకు లోడింగ్ పాయింట్ ఎక్కడ అనేసి ఏం కన్ఫర్మ్ కాలేదు, ఇంకా చూడాలి మరి ఎక్కడ కన్ఫర్మ్ అయిద్దో ఏమో. మరి మ్యాక్సిమం మేబీ కన్యన అయితే ఉండకపోవచ్చు, కొత్త పాయింట్కి అయితే ఉండొచ్చని నా అంచనా. చూద్దాం మరి ఎక్కడ ఉండిద్దో ఏమో. మరి ఫస్ట్ అయితే హాసన్కి వెళ్దాం. ఇక్కడ నుంచి హాసన్ దగ్గరే అనమాట. ఇంకా ఇక్కడ వరకు మనం 696 కిలోమీటర్లు వచ్చాం. ఫుల్ ట్యాంక్ డీజిల్ పట్టినప్పటి నుంచి యావరేజ్ మైలేజ్ 2.4 చూపిస్తుంది. ఇంకా మన అన్లోడింగ్ పాయింట్ లోడింగ్ పాయింట్కి రీచ్ అయ్యేపటికి అది 2.6 అయితే అయిపోద్ది ఈజీగా. ఎందుకంటే ఇంకంతా 150 కిలోమీటర్స్ వరకు ఎంటీనే కాబట్టి మైలేజ్ బాగా వచ్చింది అనమాట ఎంటీ బండి. వెళ్దాం ఫస్ట్ షోరూమ్ దగ్గరికి. సో ఫ్రెండ్స్ మనం హాసన్ అయితే ఎంటర్ అయిపోయినాం అనమాట. ఇంకొక హాఫ్ కిలోమీటర్ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే మన సకలేష్పుర రోడ్డు, అంటే హాసన్ బైపాస్ అనమాట. అది మనం స్ట్రైట్ వెళ్ళి టౌన్లోంచి కూడా వెళ్ళొచ్చు, కానీ ఏమంటే నో ఎంట్రీ అనమాట. ఇప్పుడు నైట్ 10 తర్వాత అయితే వెళ్ళొచ్చట. మనం మట్టి లోడింగ్ చేసుకొని వచ్చి 10 దాటిందంటే నేను టౌన్లోంచి వస్తాను అనమాట. నాన్ స్టాప్ స్ట్రైట్ రోడ్డు బాగుంటుంది, ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. బైపాస్ ఇదంతా లేట్ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు డే టైంలో కాబట్టి మనం ఈవినింగ్ టైం అందుకోసం నో ఎంట్రీ ఉంటుంది కాబట్టి మనం సకలేష్పుర బైపాస్లో అయితే వెళ్తాము. కొద్దిగా ముందుకు వెళ్తే మనకు ఫ్లైఓవర్ ఉంటుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి మనం, అంటే అండర్ గ్రౌండ్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే మనం షోరూమ్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. చూస్తున్నారు కదా గాయస్ ట్రాఫిక్ ఏమాత్రం ఉందో.
ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట ట్రాఫిక్. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటాము. స్ట్రైట్ వెళ్తే మనకు టౌన్, లెఫ్ట్ తీసుకుంటే మనకు సకలేశ్పుర రోడ్డు. ఇక్కడ నుంచి స్ట్రైట్ నో ఎంట్రీ అనమాట. వీళ్ళందరూ టౌన్లోకి వెళ్ళే బండ్లు అనుకుంటా చూడండి, ఇక్కడే ఆపుకొని ఉన్నారు బండ్లు. నో ఎంట్రీ ఉంటుంది కాబట్టి లెఫ్ట్కు రైట్కి వెళ్ళే వాళ్ళకు నో ఎంట్రీ అటువంటిది అయితే ఏముండవు. చూస్తున్నారు కదా, రైట్కి వెళ్తే బెంగళూరు, లెఫ్ట్కి వెళ్తే మంగళూరు. ఫ్రీ లెఫ్ట్ ఉన్నా కానీ బ్లాక్ చేసి పాదేంటారు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మనం వచ్చేసి ఇప్పుడు కల్లడకైతే దాటేసాం అనమాట. ఇక్కడ నుంచి మనకు లోడింగ్ పాయింట్ వచ్చేసి ముడిబిద్రి, అంటే 3 లోడింగ్ పాయింట్లు అయితే ఉంటాయన్నమాట నాకు తెలిసి. కన్యన, ఇంకా ముడుపు, ముడిబిద్రి, ఇంకా గంజిమట్ట, ఇంకా చాలానే ఉన్నాయి. మనం వచ్చేసి ఇప్పుడు ముడిబిద్రి అయితే వెళ్తున్నాం అనమాట. ప్రస్తుతానికి మనము కల్లడక దాటి బీసీ రోడ్ అనమాట. ఇది బీసీ రోడ్డు ఫ్లైఓవర్ ఎక్కి దిగేసినాము. కొద్దిగా ముందుకు వెళ్తే ఇక్కడ నుంచి మనం రైట్కి తీసుకోవాలి. రైట్ తీసుకుని ఒకటే రోడ్డు అనమాట, గంజిమట్ట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు ముడిబిద్రి. ఈ ముడిబిద్రి ఒకసారి అయితే వెళ్ళినట్టున్నాను, సరిగా గుర్తులేదు, చాలా రోజులు అయిపోయినట్టుంది. ఒక 6-7 నెలలు అయింది అనుకుంటా. 6 నెలలు ఫస్ట్లో వెళ్ళాను బండికి ఎక్కిన ఫస్ట్లో. మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాను. అక్కడ వచ్చేసి మన వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. అక్కడికి వెళ్ళి చూపిస్తాను లోడింగ్ పాయింట్ ఎట్లా ఉంటుంది ఏమనేసి క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నన్ను ముందుకు వెళ్ళేసి రైట్కి తీసుకుంటే రోడ్డుకి అయితే మారిపోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం రైట్కి అయితే తీసుకోవాలన్నమాట. రైట్ సైడ్లో ఆర్చి కనిపిస్తుందా మీకు? ఈ ఆర్చిలోంచి లోపలికి వెళ్ళాలి మనం. BC road. ఇక్కడ కూరగాయలు ఏమున్నా ఉంటాయి. మనం వెళ్ళేది ఇంకా చాలా దూరం ఉంది కాబట్టి అక్కడైతే తీసుకుందాం. ఈరోజు అయితే అయిద్దంట లోడు, లేదంటే రేపే అన్నాడు. చూద్దాం మరి ఎట్లయితుందో. మ్యాక్సిమం ఈరోజు అయిపోవాలని అయితే కోరుకుందాం. ఈరోజు కాకుండా మటుకు నైట్ భజనే అనమాట అక్కడ మనకు. ఇంకా తినేసి పడుకోవటమే, ఇంకా చేసేది అయితే ఏం లేదు. రేపు లోడ్ అయితే ఇంకా దంచి కొట్టడమే. ఈరోజు కానీ లోడ్ అయితే మనం కొంచెం సేవ్ అయినట్టే. చూద్దాం మరి. ఇది వచ్చేసి 4-5 సార్లు వచ్చాను ఈ రోడ్లో. ఎందుకంటే కొద్దిగా ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో లోడింగ్ పాయింట్ ఉండేది. ఇక్కడంతా తిరిగాను అనమాట. అక్కడి వరకు అయితే వెళ్ళాల, ఒకసారి మాత్రం వెళ్ళా. వెళ్దాం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళేసి మనం సీరియల్ వేయించుకుంటే లోడ్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. చూద్దాం మరి ఎట్లయితే. ఒకసారి డౌన్ చూడండి ఎంత ఉందో అసలు. బండి ఎక్కేటప్పుడు పాపం దోల తీరిపోద్ది అనుకుంటా బండికి. చాలా డౌను అసలు. ఎంత డౌన్ అంటే బీభత్సమైన డౌన్. సీగేరేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది పాత బండ్లు అయితే. చాలా డౌన్ అసలు. ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోడ్లలో డ్రైవ్ చేసేటప్పుడు, ఎందుకంటే కటింగ్స్ అయితే చాలా హెవీగా అయితే ఉంటాయి. చూడండి, slab cultivated has been disclaimed అంట. చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న రోడ్డు, అదే కాకుండా మినీ ఘాట్ సెక్షన్. చూడండి ఎంత ఉందో, మామూలు ఘాట్ కాదు ఇది. అసలు చలి మామూలుగా లేదు. టర్నింగ్స్ అయితే బీభత్సంగా ఉన్నాయి అబ్బాయి, ఏమాట మాట చెప్పుకోవాలి. మొత్తం ఫోన్ కూడా ఫాగ్ వచ్చేసింది. ఫ్రెండ్స్, కూరగాయలు అయితే తీసుకున్నాను అనమాట. చూడండి, కూరగాయలు, రైస్, ఎగ్స్, ఇంకా మష్రూము అన్నీ అయితే తీసుకున్నాను. ఇవి మొత్తం వచ్చేసి ఎంతైనా అనుకున్నారు, 300 అయినాయి. చాలా వచ్చాయి అనమాట కూరగాయలు. మన బండి వచ్చేసి అక్కడైతే ఉంది చూడండి. ఇంకా వెళ్ళిపోదాం. లోడింగ్ పాయింట్ ఇక్కడ నుంచి 6 కిలోమీటర్లు ఉంది అంతే. మళ్ళీ అక్కడ ఏం దొరకదు అనమాట మనకు తినేదానికి. అందుకోసమని అన్నీ తీసుకున్నాను. వెళ్ళి వంట అయితే చేసుకుందాం. ఫ్రెండ్స్, మనం వచ్చేసి ముడుపు అన్లోడింగ్ పాయింట్కి అయితే, లోడింగ్ పాయింట్కి అయితే వచ్చామన్నమాట. చూడండి, ఇదే అనమాట లోడింగ్ పాయింట్. ఇక్కడ వచ్చేసి మనకంటే 10 బండ్లు ముందరున్నాయి. 10 బండ్లు ముందరుంటే ఏం చేశాడంటే రేపు చెప్తాడనమాట లోడింగ్ అంటే రేపు అయిద్దంట. చూడాలి మరి రేపు ఈవినింగ్ కల్లా లోడ్ అయితే అయిద్ది, లేదంటే ఇంకా మన్నాడే. మ్యాక్సిమం వచ్చేసి రేపు లోడింగ్ అయితే అయిపోద్దంట. చూద్దాం మరి. మనం ఇప్పుడు వచ్చేసి వంట ప్రోగ్రామ్ అయితే మొదలు పెట్టామన్నమాట. మన బండిలో వచ్చేసి చూడండి మష్రూమ్ కర్రీ అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అయితే కోసాను. కొద్దిగా నూనె అయితే వేసుకుందాం దీంట్లో. మష్రూమ్ కర్రీ అయితే చేయబోతున్నాం ఈరోజు. ఆయిల్ వచ్చేసి కొంచెం తక్కువనే వాడాలి. మష్రూమ్ కర్రీ చేసుకొని తినేద్దాము. ఫ్రెండ్స్, కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసిన అనమాట. అల్లం పేస్ట్ పడితే ఏమంటే మనకు కొంచెం నీసు తిన్న వాసన అయితే ఉండిద్ది, కొంచెం ఫ్లేవర్ అయితే బాగుండిద్ది అనమాట. కొద్దిగా అల్లం పేస్ట్ పడితే. మరి ఎక్కువ కూడా వాడకూడదు అల్లం పేస్ట్, ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనేసి మనం ఉల్లిపాయ అలాగే అల్లం పేస్ట్ అయితే వేసినాను. ఇది లైట్గా పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందులోకి టమోటా అయితే వేసుకుందాము. నీట్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట టమోటా. ఈ టమోటా అయితే ఇంకా ఇందులో అయితే వేసేద్దాము. ఏ మాట ఆ మాట గురు, వంట చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. మన వంట మనం చేసుకుని తింటే. రైస్ అయితే ఆల్రెడీ అయిపోయింది అనమాట. కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా 12:30 అయితే అవుతుంది. మార్నింగే వచ్చాను అనమాట, బయట టిఫిన్ చేసి వచ్చాను. ఇక్కడ చాలా బండ్లు ఉన్నాయి చూడండి. ఇంకా మనం మధ్యాహ్నం ఎలాగోలా బయట ఏడ తింటాం చెప్పండి. అసలే మనకు మసాలాలు గిసాలాలు తిని పిచ్చెక్కుతుంది, అందుకోసమని వంట అయితే పెట్టుకుంటున్నాను. మొత్తం కూరగాయలన్నీ కొనుక్కొని వచ్చాను అనమాట. చూడండి పచ్చి కూరగాయలన్నీ. మష్రూమ్ కర్రీ చేసుకుంటే ఒక పట్టు పట్టచ్చు. ఇంకా ఏ పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసిన అనమాట. ఈ మిశ్రమాన్ని నీట్గా కలదిప్పుకోవాలి.
ఇదంతా మగ్గిన తర్వాత మనం ఉప్పు, కారం, మసాలాలు వేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే మష్రూమ్ అయితే వేసుకోవాలి దీంట్లో. సో గాయస్, మొత్తానికి అయితే మూడు అయితే మగ్గిపోయినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మష్రూమ్ అయితే కడిగి పెట్టుకున్న మష్రూమ్ అయితే ఇందులో వేసేద్దాం. వేసేసి బాగా కలబెట్టాలన్నమాట. గాయస్, ఈ బండిలో మైనస్ ఏంట్రా అంటే మనం వంట చేసుకునే దానికి చాలా ఇరుకుగా ఉంటుంది అనమాట. ఇది షీట్ అయితే తీసేసి ఫుల్ బెడ్ వేసుకుంటే మటుకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అదేవిధంగా పడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. చూద్దాం మరి నెక్స్ట్ ట్రిప్ అన్నా బెడ్ వేసుకునే దానికైతే ట్రై చేద్దాము. చాలా ఇబ్బందిగా ఉందన్నమాట పడుకునే దానికి, వంట చేసుకునే దానికి అసలు చాలా ఇరకటం. చూడండి నేను మీరే ఇక్కడ గ్యాస్ పెట్టుకున్నా, ఇంకా ఇక్కడ షీటు, అసలు చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. చాలా కష్టంగా కూడా ఉంటుంది. కానీ ఏం చేస్తాం మరి, బయట తింటే మనం చేసేదానికి వర్త్ కాదనమాట. డబ్బుల విషయం కాదు, హెల్త్ అనేది త్వరగా పాడైపోద్ది. అందుకోసమని రెగ్యులర్గా వంట అయితే చేసుకుంటున్నాను, లేదంటే బయటే తినేవాడిని. ఇంకా చూడండి, ఈ క్రేట్ ఇక్కడ పెట్టుకోవాలి. పడుకునేటప్పుడు ఈ క్రేట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. ఇంకా వంట చేసుకునేటప్పుడు ఇబ్బంది, సిలిండర్తో ఎక్కడన్నా పెట్టాలనే తలనొప్పి. అందుకోసమని దీనికి తీసేసి మొత్తం బెడ్ వస్తుంది అనమాట ఫుల్గా. ఇక్కడ వరకు మనకి గేర్ నాబ్ దగ్గర వరకు మొత్తం బెడ్ అయితే వస్తుంది. అప్పుడు మనం వంట చేసుకునే దానికి కానీ చాలా బాగుంటుంది, చాలా కన్వీనియంట్గా అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ టైం అలాంటిది ఒకటి ట్రై చేద్దాము. ప్రస్తుతానికైతే కర్రీ అయితే ఉడుకుతుంది అనమాట. వంట చేసుకొని తినేసి ఈరోజు అంతా ఫుల్ రెస్ట్ అనమాట. రేపు లోడ్ అయిపోతే నాన్ స్టాప్ వెళ్ళిపోవాలి, నైట్ పగులు వెళ్ళిపోతే మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోతాం. చూద్దాం మరి ఎట్లయిద్దో. గాయస్, కర్రీ వచ్చేసి ఫైనల్ టచ్లో ఉందన్నమాట. చూడండి ఎలా ఉడుకుతుందో. కొంచెం ఉడికిన తర్వాత ఇంకా లాస్ట్లో కొత్తిమీర, నేను కొత్తిమీర వచ్చేసి ఎక్కువ తింటాను అనమాట. కొంచెం హెల్త్కు చాలా మంచిది కొత్తిమీర ఎక్కువ తినడం వల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయి. అందుకోసమని కొత్తిమీర కరివేపాకు అనేది కొంచెం ఎక్కువనే తినండి మీరు కూడా డ్రైవింగ్ చేసే వాళ్ళు అయితే, కొంచెం హెల్త్ అయితే బాగుండిద్ది. చూడండి కర్రీ ఎలా ఉందో, కలర్ఫుల్గా ఉంది, చూస్తూనే నోరు ఊరిపోతుంది అనమాట. కొద్దిగా లైట్గా గ్రేవీ దగ్గర పడ్డాక ఇంకా ఈ కొత్తిమీర వేసేసి ఫైనల్ టచ్ అయితే ఇచ్చేద్దాం. వీడియోస్ వచ్చేసి రెగ్యులర్గా అయితే వస్తున్నాయి అనమాట మన ఛానల్లో. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకోసం చాలా కష్టం అనమాట, డైలీ డైలీ వీడియో పెట్టాలంటే అసలు అసలు అసంభవం. కానీ ఏం చేస్తాం మరి, నిద్రకు మేలుకొని ఎలాగోలా వీడియోస్ అయితే పెడుతున్నాను రెగ్యులర్గా. మీ నుంచి సపోర్ట్ అయితే కావాలి, సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీద్దాము. ఇదన్నమాట ప్రస్తుతానికి.